ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉన్నారని ఈ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ శుభ సందర్భాన సాయంత్రం నిన్ను వెతుక్కుంటూ నా ఆశీర్వాదం నీకు ఇవ్వడానికే వచ్చాను, కాదు అనుకున్నా అందుకో బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. అది ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక ఈరోజు సాయినాథుడు ఏం చెప్తున్నారు అంటే, నీ మనసులో అన్నింటినీ నేను వింటున్నాను, నీ మనసులో ఉన్న ఆలోచనలు నా దగ్గర వచ్చి నిన్ను చేరుతుందమ్మా. కొన్నిసార్లు నమ్మకంగానే ఉంటున్నావు, కొన్నిసార్లు ఆందోళన పడుతూ ఉన్నావు. నన్ను నువ్వు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ ఉన్నావు. నాకు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది, నాకు అసలు జరుగుతుందా లేదా, నేను ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాను అని నిన్ను నువ్వు ఎక్కువగా ఒత్తిడికి చేసుకుంటూ ఆలోచిస్తున్నావు. అనుకూల ఆలోచనలు బలవంతంగా తెచ్చుకుంటున్నావు. నిన్ను మరీ ప్రతికూల ఆలోచనలు వచ్చేస్తూ ఉన్నాయి. అంటే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు. ఒక ఎద్దుల బండి తిరగబడితే కదలలేనట్లు నీ ఆలోచనల దిశ మారిపోతూ ఉన్నది. నీ ఆలోచన కట్టుబాట్లు చేసుకోవాలమ్మా. ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పుడూ అర్థం చేసుకో. పారే నీళ్లల్లో కూడా ఈదుకుని రావచ్చు, కానీ గాలి వరదల్లో అయితే కొట్టుకుని పోతాము. అది ఉంటుంది తప్పితే బయటకు వచ్చే సందర్భమే ఉండదు. కనుక కొంచెం ఆలోచించు. నీ ఆలోచనలు నీ కట్టుబాటులో ఉంచుకో. ఇప్పుడు నువ్వు ఉన్న సందర్భంలో వ్యతిరేక ఆలోచనలు రావడం సహజమే, కానీ అందులో ఆలోచనలు తెచ్చుకోవడం నీ బాధ్యత. ఈ సాయి నీ మనసు నీ నిండుగా నింపుకో. గందరగోళ పరిస్థితుల్లో నీ మనసుకు భారాన్ని తగ్గిస్తాను. ఒక్క క్షణంలో నీ ఆందోళన పక్కన పెట్టేస్తాను. అవసర సమయంలో ఈ సాయి నామాన్ని స్మరిస్తూ ఉండు. నీ దగ్గరే ఉన్నానని నమ్ము. నీ కళ్ళకు ఒక రూపంగా తెలిసినా కూడా నీ ప్రాణంలో సగం నేను అంటూ ఉన్నానమ్మా. నీ హృదయంలో ఆత్మగా ఉన్నాను. కొన్నిసార్లు ఇది ఏం, ఇది ఎందుకు నాలో మార్చాలి అనే సందేహం కూడా నీలో వస్తూ ఉంటుంది. నీ మనసులో అలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. నీ లోతు మనసు నుంచి నేను అది వింటూనే ఉన్నాను బిడ్డ. నువ్వు ఈ విషయాన్ని గుర్తించాక దానిని చేతలుగా చేస్తాను. నీకు ఒకటి ఇవ్వాలి అనుకుంటే దానిని నువ్వు అర్హురాలివా కాదా అని ఆలోచించను. దానికి నువ్వు అర్హుడిగా తయారు చేసి పెడతాను. కానీ ఇదంతా నీకు తెలియని రంగు వలె ఉంటుంది. ఇప్పుడు జరిగేదంతా నీకు అర్థమైన తర్వాత, నేను చేసేదంతా నీకు తెలిసిన తరువాత నీ యొక్క జీవితంలో జరిగిన అద్భుతాలను నువ్వు తప్పక తెలుసుకుంటావు. అతి త్వరలో అంటే అతి త్వరలో నీ జీవితంలో అద్భుతాలు నువ్వే నీ కళ్ళారా చూస్తావు.
త్వరలోనే నువ్వు స్వీకరించే కాలం కూడా వస్తుంది. ఈ నా మనిషి పెట్టింది కాదు, దేవుడు శాసనం అమ్మా. విధిని ఎవరు కూడా మార్చలేరు కదా. ఆ మార్చలేరు కనుకనే అది విధి అవుతుంది. కనుక కాలానికి ఎంతో శక్తి ఉంటుంది. ఒక చెట్టుకున్న మంచికాయలు సేకరించిన దానివల్ల ఎక్కువ రోజులు తినగలుగుతాము. అదేవిధంగా నీ కోరికలు కూడా ఎంత ఓర్పుగా ఉంటాయో అంత శాశ్వతమైన విజయం అనేది, శాశ్వత సంతోషం అనేది ఉంటుంది. నిజ జీవితంలో కూడా అంతే తల్లి. నీ యొక్క ఓపిక అనేది ఎంతగానో ఉండాలి. నీ జీవితంలో అతి త్వరలో నీ కోరికలు తీరే అద్భుతం జరిగే సందర్భం వస్తుంది. ఇది నీ సాయినాథుని సత్యవాక్కు అని గుర్తుపెట్టుకో. నీకు ఇష్టమున్నా లేకున్నా, అడిగినా అడగకపోయినా ప్రతిదినము నిన్ను నేను ఆశీర్వదిస్తూనే ఉంటాను. నిన్ను కోరి వస్తున్నాను. నా ఆశీర్వాదం రోజు తప్పకుండా నువ్వు అందుకుంటూ ఉంటావు. అది నీకు తెలియకపోయినా సరే నా ఆశీర్వాదాలు సేకరిస్తూనే ఉన్నావు. నువ్వు అన్నీ నీ చేతికి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది. అవును, అతి త్వరలో నీ జీవితంలో ఒక మంచి జరగబోతుంది. ఇక ముందు నీ జీవితంలో మంచిగానే ఉంటుంది. దేనికి కూడా ముందు జరిగినవన్నీ నీ జీవితంలో జరగాలి అనుకున్నవన్నీ తప్పకుండా జరిగే తీరుతాయి. ఎందుకంటే ఈరోజు నీకు నా ఆశీస్సులు దొరికాయి కనుకనే నీ దగ్గరకు వచ్చిన ఆశీర్వాదాన్ని పూర్తిగా అందుకుంటున్నావు. కనుక ఇంతకుముందు దొరకని ఆశీర్వాదం కూడా ఇప్పుడు నీకు అందింది బిడ్డ. దీనికి మంచి నీకు నీ జీవితంలో కావాల్సింది ఏముంది చెప్పు. అన్నీ జయించి నీకు జయం కలుగుతుంది. నీకు విజయాన్ని నేను అందిస్తాను. నువ్వు చేయవలసినంత నమ్మకంగా, ఓపికగా, మంచిగా, భక్తిగా ఉండేందుకు నమ్మకం ఎప్పుడూ కూడా ఓడిపోనివ్వదు. జరిగేది జరుగుతున్నది భగవంతుని అనుగ్రహం, జరగబోయేది కూడా ఆయన అనుగ్రహమే. ఎందుకు అనవసరమైన దిగులు? నీకు జరగని దాని గురించి దిగులు వద్దు. జరిగేవన్నీ కూడా నీ ఓపిక మీద ఆధారపడి ఉంటాయి. సరైన కాలంలో, సరైన సమయంలో నీకు చేరవలసినవి నీకే అని రాసిపెట్టినవి నీకు చేరుతాయి. నీ ఇంటి తలుపులు తట్టి మరీ నిన్ను పిలిచే రోజులు అతి త్వరలోనే వస్తున్నాయి. అప్పుడు తలుపు తెరిచే ఉంచుతావు కదూ. నమ్మకంతో మాత్రమే ఎదురుచూడు. నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ వదలవద్దు. నమ్మకంగా ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి బాబావారు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంది కదూ. బాబావారు ఏమి సందేశం ఇచ్చినా కూడా మనకు దానిలో ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంటుందని మనందరికీ తెలుసు కదండి. మరి సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారు? నమ్మకంగా వేచి ఉండమ్మా అని చెప్తున్నారు. నిజమే, మనం బాబావారి మీద అచంచలమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటే సాయినాథుడు మనకైనా మన నమ్మకానికి తగ్గట్టుగా బాబావారు ఖచ్చితంగా సాయినాథుని ఆశీర్వాదం మనకు లభించే తీరుతుంది. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.